పీడిఎస్యు పీడిఎస్యు విడుదల చేయాలి ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే. విడుదల చేయాలి ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే. సమస్యలను వెంటనే పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే. నమస్కారం. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు మొత్తం కూడా పెండింగ్ లో ఉండడం వల్ల విద్యార్థులు అనేక రకాల మానసిక ఒత్తిళ్లకు గురైతా ఉన్నారు. మొత్తం కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి ఉన్నటువంటి మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మొత్తం కూడా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే పెండింగ్ లో ఉండడం వల్ల ఇటు యాజమాన్యాలు కావచ్చు, ఇటు ప్రభుత్వం కావచ్చు, చాలా హ్యాపీగా ఉంది. కానీ విద్యార్థులు మొత్తం కూడా రోడ్ల మీద కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్, ఫీజు రిమెంట్స్ ఏదైతే ఎనిమిది వేల కోట్లుందో అది తక్షణమే చెల్లించాలని చెప్పేసి పీడిఎస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఏదైతే మీరు విద్యా విద్యా వ్యవస్థ పట్ల పూర్తి స్థాయిలో మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ పెండింగ్ లో ఉండడం వల్ల మొత్తం సమాజానికి సంకేతాలు వేరే రకంగా పోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థ పట్ల చొరవ చూపి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.